గుడ్ మార్నింగ్ అందరికీ. చాలా మంచిగా గాలి వస్తుంది. మార్నింగ్ టైం చూద్దాం ఒకసారి, ఫైవ్ థర్టీ. మా ఇంట్లో పూజ కంప్లీటెడ్. ఇక్కడ పూజ అయిపోయింది. అండ్ ఇలా వెళ్ళిపోతే, గుడ్ మార్నింగ్ పూజ. మా పూజ ఇంకా రెడీ అవ్వలేదు. మా పూజ గదిలో పూజ కూడా కంప్లీటెడ్. అండ్ ఇక్కడ నుంచి మా వ్యూ, చాలా మంచిగా గాలి వస్తుంది. ఎందుకు ఇంత పొద్దున్నే రెడీ అయ్యాము, ఎక్కడికి వెళ్తున్నాము, నెక్స్ట్ చూసేద్దాం. Hope you all subscribe my YouTube channel. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే once go and subscribe, and ఉన్న వీడియోస్ అన్నీ ఒకసారి చూసేయండి. చాయ్ రెడీ. ఫస్ట్ వెళ్ళేసి మా అత్తమ్మకి ఇచ్చిద్దాం. పొద్దు పొద్దున్నే వెయిటింగ్ చాయ్ కోసం. ఎనర్జీ డ్రింక్ ఇస్తే చాయ్ బాగుంటుందని ఏదో రమ్మి కూడా అడుగుతుంటే చాయ్ తీసుకో.
ఎంతసేపు? పదిహేను నిమిషాలు అయింది బిస్కెట్ ప్యాకెట్ పట్టుకొని కూర్చుని.
ఇంకా పదిహేను నిమిషాలైనా ఇరవై నిమిషాలైనా ఎక్కడికైనా బయటికి వెళ్తున్నప్పుడు లేట్ అవుతూనే ఉంటుంది. ఇది నా చాయ్.
అమ్మ,
బాగుందా?
ఓ చుక్క లోపల పడితే కొంచెం పానం లేచింది.
పానం లేసిందంట. నువ్వు తాగట్లే చాయ్? గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
Hi.
Hi.
చాయ్ బాగుంది. ఎర్లీ మార్నింగే లేచి రెడీ అయిపోయి ఇంట్లో పూజ చేసేసుకొని అందరికీ చాయ్ ఇచ్చేసి ఇంకా అందరం రెడీ అయిపోయి మేమైతే ఊరికి స్టార్ట్ అయ్యాము. ఈరోజు మా ఊర్లో పూజ ఉంది, స్పెషల్ పూజ. సమ్మర్ కదా, మార్నింగే కంప్లీట్ చేసేసుకుందాం పూజ అని చెప్పేసి ఎర్లీగా రెడీ అయిపోయి మేమైతే వెళ్ళాము. కానీ thanks to God అస్సలు ఎండనే రాలేదు. చాలా కూల్గా చాలా మంచిగా ఉంది వెదర్ మొత్తం. ఇంకా ఇంటి దగ్గర చూడగానే రోజ్ ఫ్లవర్, రోజ్ ఫ్లవర్ని తీసేసుకొని మా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ వేప చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు కిందనే మా దేవత ఉందన్నమాట. సో వెళ్ళేసి ఫస్ట్ ఇంకా మొత్తం క్లీన్ చేసేసాం. ఈ మధ్య వర్షాలు పడిపోయి సమ్మర్ అయినా సరే బాగా చెత్త ఉండిపోయింది. ఇంకా మేము వెళ్ళినప్పుడే క్లీన్ చేసుకొని పూజ చేయాలి కాబట్టి ఇంకా వెళ్ళగానే ఫస్ట్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా కార్లో నుంచి సామాన్ మొత్తం తీసేసి బయట పెట్టేసుకున్నాం.
ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ గొర్రె పిల్లనే ఇప్పుడు మేము కట్ చేయాలి. ఫస్ట్ పూజ చేసేసి ఇంకా గొర్రె పిల్లని కట్ చేసేసుకొని మంచిగా ఫుడ్ వండేసి ప్రసాదాలు పెట్టేసి నెక్స్ట్ మేము తినడమే. చాలా చాలా బిగ్ ప్రాసెస్. మీకు మొత్తం షార్ట్కట్లో చిన్న చిన్నగా తీసి చూపించాను, ఎందుకనంటే అసలు టైం లేకుండా వీడియో తీయడానికి. ఇంకా కొంచెం కొంచెం అలా క్లిప్స్ తీసేసి యాడ్ చేసేసి ఇంకా మీకోసం వాయిస్ ఓవర్ అనమాట. మా ఊరు మా గుడి మా దేవత మా పూజ కాబట్టి అన్ని పనులు కూడా మేమే చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ వెళ్ళేసి మొత్తం క్లీన్ చేసేసుకొని మంచిగా పూజ చేసేసుకొని ఆ గొర్రెనైతే కట్ చేసేసాము. ఇంకా మా లింగు ఉన్నాడు కదా, the special person. నా ఇంతకు ముందు మా village Bonalu video చూస్తే మీ అందరికీ గుర్తుంటుంది, లింగువే అనమాట. ఇంకా ఆ రోజు హీరో, ఈ రోజు కూడా మళ్ళీ హీరో. హీరో లేకపోతే పూజ అవ్వడం కష్టం.
రమ్మి పొజిషన్ బాగున్నట్టుంది.
అది కదా బాబు పోయాల్సింది.
ఏం చేస్తున్నావు రమ్మి?
ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి, నా డ్యూటీ ఇదే.
ఇక్కడ వచ్చినప్పుడు ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి. రమేష్ డ్యూటీ ఇది. ఇది ఇప్పుడు సలోయి చేయడానికి మా బంజారాస్లో ఫేమస్ డిష్. ఇప్పుడు ఎలా చేస్తారో చూసేద్దాం. మా పూజ కంప్లీటెడ్, బక్రా కూడా కట్ చేసేసినాం. రమేష్ డ్యూటీ ఎక్కేసిండు. లింగో నీకు ఈ డ్యూటీ ఇచ్చిర్రా? ఎప్పుడు ఇదేనా?
ఏం చేస్తాం బ్రో,
ఇప్పుడు మొత్తం మటన్ కొట్టేది కూడా నువ్వే.
పాత మనకి అన్ని పాత
మన మన ఊరు మన గుడి మన పని, అంతేనా?
అంతే బ్రో.
ఏ ప్రొఫెషనల్ భలే చేస్తున్నావు లింగు. ఎప్పుడు నేర్చుకున్నావు నువ్వు?
భయపడతా
బై బర్త్
జపాన్లో.
జపాన్లో, ఇక్కడ కూడా కాదు, లోకల్ కాదు, non local, out of out ఆఫ్లో పోయి నేర్చుకొని వచ్చిండు ప్రొఫెషనల్ లింగు.
యా, మనం అంతా out of
రమ్మి షిఫ్ట్ లాగా చేంజ్ అయిపోయి అన్ని పనులు చేసేస్తున్నాడు, ఒక్కటి కాదు.
రమే.
ఇంకొచ్చినప్పుడు అన్ని చేయాలి రమ్మి. ఇంకా వీళ్ళందరూ రెస్ట్ మోడ్. అప్పుడే రెస్ట్
दे रमी पाँच सौ रुपया मार, मैं फाइव थाउजेंड फाइव हंड्रेड मार दो, छः हजार दिनो तुम दस हजार मारो।
అయిపోయిందా పని? ఏదో లెక్కలు అవుతున్నాయి ఈడ. నాని నాని సింది పిల్లి కత్రి గ్లాస్ పిది ఏకా గ్లాస్ ధేర్గా తు పిల్లి బాయ్ సింది the glass పిదిగా ఏకా గ్లాస్ పినుగా హమ నాని ఏకా గ్లాస్ పిది
अरे कितना था इन ऑनलाइन चालू अपने कैश
హమ భూపి the glass సింది పిల్లి.
एक जना दावणु
ఏ పని ఎలా చేయాలో పర్ఫెక్షనిస్ట్. ఎవరైనా దాన్ని గీక్తారు నాకు తెలిసి, మొత్తం రుద్దేస్తున్నాడు క్లీన్ చేయడానికి.
देखनी ओवर से चुनगी
ఆ పొట్టేమన్నా ఉంటే దానికి అంటుకుంటుందంట.
అందుకే స్పెషల్ పర్సన్ అని చెప్పుకుంటాం మేము ఫ్యామిలీలో.
మటన్ అంటే ఇష్టంగా తినడమే కాదు, కట్ చేయడం కూడా రావాలి. ఏదో అలా హెల్ప్ చేసినట్టు ఉంటుందని చెప్పి నేను కూడా కొంచెం ట్రై చేశాను ఎలా కట్ చేస్తున్నాను అని. పర్లేదు, బాగానే చేశాను, అందరికీ నచ్చింది నేను కట్ చేయడం. ఇంకెప్పుడు మా వీడియోలోనే తీస్తావా, నువ్వెలా కట్ చేస్తున్నావో నీ వీడియో తీసి ఇది కూడా యూట్యూబ్లో పెట్టండి అని అంటే ఇంకా నేను ఈ క్లిప్ కూడా యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ గుడి దగ్గర మేము వండే సొలోయే ప్రసాదంగా పెడతాము. దానికి మటన్లో ఉండే బోటి మొత్తం మంచిగా క్లీన్ చేసేసుకొని కడిగేసి ఫస్ట్ సాల్ట్ వేసుకొని అయితే ఉడకబెట్టుకోవాలి. ఇంకా ఆ ప్రొసీజర్ నడుస్తుంది. అంతలోపు ఇంకా మా లింగు మొత్తం మటన్ని కట్ చేసేస్తున్నాడు కర్రీ కోసం అని చెప్పేసి. ఇంకా బోటి సాల్ట్ ఏదైతే మనం వేసి ఉడకబెట్టుకున్నామో అది ఉడికింది అని అన్నప్పుడు దాంట్లో ఎక్స్ట్రా వాటర్ ఉంటే అది మొత్తం కూడా ఇలా బోనం అన్నంలో పంపేస్తాం మేము. ఇంకా వాటర్ మొత్తం మంచిగా బోనంలో వంపేసుకొని ఆ బోనం అన్నాన్ని కలిపేసుకొని దాంట్లో కొంచెం ఆ ఉడకబెట్టిన బోటి యాడ్ చేసుకుంటే ఇదొక ప్రసాదం రెడీ అయిపోతుంది. అండ్ రిమైనింగ్ ఉన్న బోటి ఏదైతే ఉడికించుకున్నామో దాంట్లో ఇంతవరకు రమేష్ మంచిగా కలిపాడు కదా బ్లడ్, ఆ బ్లడ్ని యాడ్ చేసేసుకుంటే సొలోయి అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ దాన్ని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకొని మంట లేకుండా చూసుకొని కలిపేసుకున్న మంచిగా కలిపిన బ్లడ్, మంచిగా కలపకపోతే బ్లడ్ గడ్డగట్టిపోతుంది అనమాట. సో ఇంకా దాంట్లో బ్లడ్ని వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. అయితే బంజారాస్ ఫేమస్ డిష్ సలోయి అనేది రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ చాలామందికే ఇష్టంగా తింటారు, కానీ ఎవరికి ఎలా చేసుకోవాలో తెలీదు. ఈసారి మన యూట్యూబ్ ఛానల్లో ఓన్లీ ఈ స్పెషల్ రెసిపీ ఎలా చేసుకోవాలో ఒక పర్ఫెక్షనిస్ట్ ఉన్నారనమాట, దానికి కూడా వాళ్ళతో చేసి చూపిద్దాం. సో ఇప్పటికైతే మా ప్రసాదాలు రెడీ అయిపోయాయి. సొలోయి ఒకటి అండ్ బోనం అన్నం ఒకటి. ఇంకా చేసిన ప్రసాదాలన్నీ దేవుడి ముందు పెట్టేసి మంచిగా మేము మొక్కేసుకొని ప్రసాదాలు తీసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళేసి ఫస్ట్ అయితే లంచ్ ప్రిపరేషన్, ఎలానో మటన్ మొత్తం కట్ చేసి ఉంది, రిమైనింగ్ కూరగాయలు కాల కావాల్సినవన్నీ కూడా కట్ చేసేసుకొని ఒక సైడ్ పలావ్ రైస్, ఇంకొక సైడ్ మటన్ కర్రీ అయితే చేసేసుకున్నాం. అవన్నీ కూడా నేను వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకనంటే ఇక్కడ మా పొలంలో ఉన్న దేవుడిని నేను వీడియోస్ తీసి ఇలా చూపించాలి అని అనుకోవట్లేదు, అది మా ఫ్యామిలీకి సంబంధించింది. But whatever we are doing అంతవరకే తీయాలి అని అన్న కాన్సెప్ట్ నేనైతే తీశాను. ఇంక ఇక్కడ రిటర్న్ మేము ఇంటికి వచ్చేసి ఫస్ట్ ఇంకా ఇటు సైడ్ బగారా రైస్ అండ్ ఇంకొక సైడ్ మటన్ కర్రీ అయితే చేసేసుకున్నాం.
మటన్ కర్రీ చేయాలి అని అంటే జానుయే చేయాలి. అది మా ఫ్యామిలీలో ఒక బ్రాండ్ నేమ్ అనమాట. నేనైతే చాలా పర్ఫెక్ట్గా చేస్తాను. నా ఫ్రెండ్స్ ఈ వీడియో ఎవరు చూస్తున్నారో వాళ్ళు వింటే షాక్ అవుతారు, అవునా అని అన్నట్ల. బట్ నిజం, చాలా సూపర్గా చేస్తాను నేను మటన్ కర్రీ. ఇంకా వంట ఫటాఫటామని చేసేసుకొని ఇంకా వచ్చిన రిలేటివ్స్, రిలేటివ్స్ అంటే ఎవరు లేరు, ఇంకా మా తమ్ముడు వాళ్ళు మేము అంతే. మేమందరం కూడా కలిసి హ్యాపీగా తిన్నాం. ఇలాంటి పూజలు చేసుకున్నప్పుడు ఎందుకో ఇంట్లో చాలా మంచిగా అనిపిస్తుంది. ఫ్యామిలీ అంతా కలిసి పొద్దున్న నుంచి దేవుణ్ణి పూజించుకుంటూ ఇంకా ఆ ప్రసాదాన్ని మనం వండుకొని తినడము, దేవుడు మనకిచ్చిన ఆశీస్సులతో హ్యాపీగా ఉన్నట్టు ఫీల్ అవుతాము. చాలా బాగుంటుంది మా సైడ్ ఇలాంటి ఫెస్టివల్స్. రెగ్యులర్గా అని కాదు, బట్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి అట్లీస్ట్ వన్స్ అయినా మేము ఇలాంటి పూజలు చేసుకుంటాము. అండ్ ఈ ఆటలను వెళ్ళి కోయడం లేదా గొర్రె పిల్లలను తీసుకెళ్ళి కొయ్యడం చేస్తాము. ఇంకా అదే మేము ప్రసాదంగా ఇంటికొచ్చి వండుకొని తింటాము. ఇది ఎవ్రీ బంజారాస్ ఇంట్లో కామన్ థింగ్. ఇంకా పూజ అయిపోయింది, ఇంటికి వచ్చి ఫుడ్ ప్రిపరేషన్ అయిపోయింది, ఇంకా అందరం కలిసి తిన్నాము, అంతా అయిపోయింది. ఇంకా రిటర్న్ జర్నీ కూడా స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ వచ్చేసి ఇంక ఇంట్లో ఫుల్ రెస్ట్ అనమాట. పొద్దున్న నుంచి అలసిపోయాము. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడో త్రీ థర్టీకి లేచాము అనుకుంటాను. ఇంకా ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇంకా ఫుల్ టయర్డ్ అందరం. ఇంకా పడుకున్నామని అంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఎవ్వరం కూడా లేవలేదు. ఇది మా ఊర్లో మేము ఎలా పూజ చేసుకుంటాము అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కాదు, బట్ how we do అనేది ఒకటి అంతే. So hope you all like this video. And ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్స్లో పెట్టండి, నేను మీకు ఆన్సర్ చేస్తాను. Thanks for watching till here. Bye bye. Hope you all subscribe my YouTube channel. చేయకపోతే చేసుకోండి. మా ట్రెడిషన్ గురించి, మా లాంగ్వేజ్ గురించి and what I do and మా ఇంట్లో ఎలా ఉంటుంది, ఈ ఎవ్రీ ఆల్ వీడియోస్ మీరు నెక్స్ట్ నా యూట్యూబ్ ఛానల్లో చూడబోతున్నారు. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye. Thanks you all. Bye bye.